హలో అందరికీ, welcome to Mana stories. ఈరోజు రెసిపీ వచ్చి ఎంతో ఈజీగా అండ్ తక్కువ టైంలో అయిపోయే చామగడ్డ ఫ్రై. ఇది రసం రైస్లోకి, సాంబార్ రైస్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం నేను 500 గ్రాముల చామగడ్డ తీసుకున్నా.
నేను చాలా తీసుకున్నాను.
వీటిని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసి
కుక్కర్ తీసుకొని అలా వేసుకొని వాటర్ వేసి వదిలితే
ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్ మాత్రమే రానివ్వాలి.
మాత్రమే నానిపోదు.
ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, లేదంటే మన చామగడ్డ ఫ్రై రాదు మంచిగా.
ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి, లేదంటే చనిపోతూ ఫ్రై మంచిగా.
ఇలా కుక్ అయిన వాటిని 15 నిమిషాలు పక్కన పెట్టుకొని చల్లారినాక ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలి.
కొత్త పిల్లలు తీసుకోండి.
ఇలా అన్నిటినీ నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని
నీట్గా వేసుకొని
చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోండి.
నేను చూపిస్తున్నానుగా ఈ సైజు మన చామగడ్డలన్నిటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వాటిలో 2 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్,
rice
ఒక చిటికెడంత పసుపు, 1 టీ స్పూన్ కారం,
కారం,
1 టీ స్పూన్ ధనియా పౌడర్,
దాని పౌడర్,
1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని
గరం మసాలా, సాల్ట్ వేసుకుంది మంచిగా అమ్మ
మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ కూడా వేసి ఆయిల్ బాగా మరిగినాక ముందుగా కలిపి పెట్టుకున్న మన చామగడ్డల్ని మెల్లమెల్లగా ఆయిల్లో వేసుకోవాలి. గరిటె పెట్టి వెంటనే కలపకూడదు. 4 నుంచి 5 నిమిషాల పాటు వెయిట్ చేసినాక అప్పుడు మనం ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి మన చామగడ్డల్ని.
చూడండి, ఎంతో చక్కగా ఫ్రై అయిన మన చామగడ్డలు ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసి ఒక బౌల్లో సైడ్కి తీసుకుని పెట్టుకోవాలి. ఇంకో ప్యాన్ తీసుకొని అందులో 2 tablespoon oil కూడా వేసి 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, 5 వెల్లుల్లి రెబ్బలు వేసి, ఇంకా కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని వేగనివ్వాలి. ఈ వేగిన దాంట్లోకి చిటికెడు ఇంగువ కూడా వేసి ఇంకొక నిమిషం వేగనిచ్చుకున్నాక, మీరు ఏమైనా చామగడ్డల్లోన సాల్ట్ కారం తగ్గినట్టయితే ఈ స్టేజ్లో ఆ పోపులో వేసుకొని తర్వాత చామగడ్డలను వేసి మంచిగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా వేగనిచ్చినాక మనకి ఎంతో టేస్టీ అయిన
ఎంత వస్తుంది?
చామగడ్డ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
దయచేసి ఇందెందు కుమ్సింది
ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
నిలుస్తుంది మంచిగా నిలుస్తుంది చేసింది ఇంకా చాలుంది
ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకుంది.
Thank you for watching అండి.
Thank you watching.
Bye bye.
Bye bye.
ఇలాంటివి ఎన్నెన్నో వీడియోస్ ఈ ఛానల్లో దొరికితే తప్పకుండా చూడండి.